నమస్కారం. మారుతి అనుగ్రహం కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఇవాళ మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ సన్నిధాన లక్ష్మీకాంత శర్మ గారు. మరి క్రోధినామ సంవత్సరంలో 12 రాసుల వారికి ఎలా ఉండబోతుంది తెలియజేసేందుకు ఆయన ఈ రోజు మనతో పాటు ఉన్నారు. ఆలస్యం చేయకుండా ఆయన పలకరించేద్దాం. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మ, జై గురు దత్తాత్రేయ.
Tula Rashi వారికి క్రోధినామ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి గురుగారు?
ఇక Tula Rashi, ఈ Tula Rashi వారికి 2 ఆదాయం 8 ఖర్చు. 2 ఆదాయం అయితే 8 ఖర్చు, మంచి ఒకటైతే 5 చెడు, అది గుర్తుపెట్టుకోండి. అయితే ఈ రాజ్యపూజ్యం, అవమానం, అలాగే ఈ ఆదాయ వ్యయాలన్నవి గురువు యొక్క మార్పుని బట్టి లిఖితమవుతాయి. వారి జన్మజాతకం బాగుండి వారి జన్మజాతకంలో గ్రహాలు అనుకూలిస్తే అది వేరే ఉంటుంది. సరే, ఇక్కడ Tula Rashi వారికి ధనము 2 ధనము రావడం అంటే 2 రూపాయలు వస్తే 8 రూపాయలు ఖర్చు. వ్యాపారస్తులకు పెద్దగా లాభాలు లేవు ఈ సంవత్సరం. ఉద్యోగం చేసే వాళ్ళకు అలాగే ఈ యథావిధిగా ఉంటుంది లైఫ్, పెద్దగా మార్పులు ఉండవు. అయితే వీరు ఏ పని చేసినా ఆటంకాలు సంభవిస్తాయి. ఏ పని మొదలుపెట్టినా తుదిలోనే అది బ్రేక్ పడే అవకాశం ఉంటుంది. ఈ Tula Rashi వారికి లోన్లు తీసుకునే అవకాశం, అంటే లోన్లు తీసుకునే అవసరం వస్తుంది, లోన్లు తీసుకుంటారు. నూతనంగా వ్యాపారం ప్రారంభించి నష్టపోతారు. వ్యాపారం చేసే వాళ్లకు మధ్యమంగా ఉంది. నూతన వ్యాపారం చేయాలంటే ఈ సంవత్సరం పెద్దగా అనుకూలించదు. బంధువర్గంతో, స్నేహితులతో మనస్పర్ధలు సంభవించే అవకాశాలు ఉన్నాయి. అష్టమ గురువు చేత అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. అనారోగ్య సమస్యల ద్వారా ధన వ్యయ దోషం కనబడుతోంది. Tula Rashi వారికి చదువుకునే వాళ్ళకు కూడా మధ్యమంగా ఉంది. గత సంవత్సరం బాగున్నటువంటి రాశి ఈ సంవత్సరం బాలేనటువంటి రాశి Tula Rashi.
Tula Rashi. ఓకే.
ఈ Tula Rashi వారికి కొత్త వ్యక్తుల పరిచయం ద్వారా నష్టం జరుగుతుంది. కొత్త వ్యక్తుల పరిచయం ద్వారా మోసపోతారు. కొత్త వ్యక్తుల పరిచయం ద్వారా అపనిందలు పడే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా Tula Rashi వారికి సూచిస్తున్నాయి.
మరి
అంటే అసలు కొంత కూడా బాలేదా అంటే పర్వాలేదు. వీరికి ఏంటంటే శని అనుకూలంగా ఉన్నాడు, ఓకే. కానీ పూర్తిగా గ్రహాలు అనుకూలించడానికి అవకాశాలు తక్కువగా ఉన్నాయి కాబట్టి బాలేదనే చెప్పాలి ఈ రాశి వారికి.
ఓకే. మరి సమస్యల నుంచి బయటపడాలంటే పరిష్కారాలు ఏమైనా ఉన్నాయా గురుగారు?
ఈ Tula Rashi వారు క్రోధినామ సంవత్సరంలో చేసుకోవాల్సిన ప్రాయశ్చిత్తము కనీసము 2 నెలలకు ఒకసారైనా అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయాలి. అంటే 2 నెలలు అని ఎందుకన్నానంటే 2 అమావాస్యలు, 2 పౌర్ణిమలు వస్తాయి. కావున ఆ మధ్యమంలో 60 రోజులకు ఒక్కసారైనా అరుణాచలం వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని గిరి ప్రదక్షిణం చేసినట్లయితే Tula Rashi వారికి ఏ ఇబ్బంది ఉండదు. దైవానుగ్రహానికి గ్రహాలు కూడా శిరస్సు వంచుతాయి. గ్రహానుకూలము పొందుతాడు Tula Rashi జాతకుడు. ఈ చిన్న ప్రాయశ్చిత్తం చేసుకోండి.
ధన్యవాదాలు గురుగారు.
నాకు తెలిసిన మేరకు నా స్వామి దత్తుడు పలికించిన వాక్కుని మీకు అందిస్తున్నాను. ధన్యోస్మి. జై గురుదత్త.